Welcome to Maguva collection. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక సిల్క్ థ్రెడ్ తీసుకొని, ఒక గాజు తీసుకొని, నీట్గా ఒక పెద్ద నాలుగు వైపులో స్టోన్స్ అతుకు పెట్టండి. ఆ తర్వాత I shape ఉన్న కుందెన్స్ తీసుకొని నాలుగు వైపులా నేను చూపిస్తున్న విధంగా అతికించండి. ఆ తర్వాత ఒక బాల్ చైన్ తీసుకొని గమ్ పెట్టి నీట్గా మిడిల్లో స్ట్రేట్గా అతికించండి. అతికించిన తర్వాత కుందెన్స్ ఉన్నాయి కదండి, అవి I shape ఉన్నాయి, లైన్గా అతికించుకుంటూ వెళ్ళాలండి వన్ బై వన్. ఆ తర్వాత నెక్స్ట్ కూడా అలాగే అతికించుకొని గ్యాప్ లేకుండా ఫిల్ చేయండి. ఎక్కడైతే గ్యాప్ ఉందో మొత్తం నీట్గా ఫిల్ చేయండి. మొత్తం నీట్గా చేసేసి ఇంకో గాజు తీసుకొని రౌండ్ షేప్లో ఉన్న కుందెన్స్ తీసుకొని నీట్గా వరుసగా అతికించండి. అతికించిన తర్వాత తీసుకొని స్క్వేర్ షేప్లో ఉన్న కుందెన్స్ తీసుకొని నీట్గా అతికించండి. ఆ తర్వాత హార్ట్ షేప్లో ఉన్న కుందెన్స్ కూడా నీట్గా వరుసగా అతికించుకుంటూ వెళ్ళండి. ఇంకో గాజును కూడా తీసుకొని ఫ్లవర్ మేకింగ్ చేసి చేస్తున్నామండి మేము. మేము చెప్పడం కంటే మీరు వీడియో చూస్తే మంచిగా అర్థమవుతుందండి. నీట్గా ఎలా చేస్తున్నాం ఏంది అనేది మీకు కూడా అర్థమైపోతుంది. ఫైనల్ లుక్ ఇదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.